నమః. దీపలక్ష్మీ దేవత నమో నమః. దీపలక్ష్మీ దేవత నమో నమః. ఎంత బాగుందో, పైన బాగుందా?
పైన ఇంకా బాగుంది.
కదా.
మొత్తం పెట్టేసినాం.
ఇప్పుడు అక్కడ పోదాం. ఇక్కడ పైన మేము నీవుతోని చూసుకుంటావా? ఇది కుల్లా ఉంటుందా ఇంకా?
నెయ్యి నీ గుళ్ళో పెట్టేసినాం.
ఇది చేశారు బాబా స్పెషల్ ప్రసాదం.
అమ్మా వీనంటే
ఫోటోలు బాగున్నాయి.
కోసము ఈరోజు దీపావళి సందర్భంగా అమావాస్య రోజు బాబా గారికి విచిత్రం ఏమిటంటే, ఎవరున్నా లేకపోయినా బాబా గారు నేనున్నానని ఒక ధైర్యంతో కేవలము మా యొక్క పంతుళ్ళు మేము ఇంకెవరూ లేకపోయినా చక్కగా కార్యక్రమాలు చేపించుకుంటున్నారు. విచిత్రం ఏంటంటే ఈరోజు ఒక భక్తురాలు లక్ష్మీ పూజ చేస్తున్నప్పుడు 3 తులాల బంగారు లక్ష్మీ కాసు తెచ్చి అమ్మవారికి సమర్పించుకుంది. అమ్మగారు మాకు ఇక్కడ ఇవ్వాలని అమ్మగారి ఆజ్ఞ అయింది అని. తర్వాత ఒక భక్తురాలు వచ్చి 1116 కొవ్వొత్తులు మేము వెలిగించాలని బాబా దగ్గర వస్తున్నాం అమ్మగారు, మీరు తెప్పించి వెలిగించండి అని వాళ్ళు చెప్పారు. మూడో విషయం ఏంటంటే పరమేశ్వరుడికి 30 కేజీల నెయ్యితో 30 రోజులు కార్తీక మాసంలో ఆవు నెయ్యితో దీపం వెలిగించాలని ఒకేసారి ముగ్గురు భక్తులు ఈ రోజు వచ్చి బాబా గారికి, పరమేశ్వరుడికి, లక్ష్మీదేవికి వాళ్ళ యొక్క కానుకలు సమర్పించుకొని నా మూడు గుళ్ళలో గోశాల, నవగ్రహాలు ప్రతి ఒక్కటి కూడా మంచి రంగులతో అద్ది స్వామివారి ఇంటిని కళకళ చేసినందుకు పరమాత్ముడు సంతోషించినాడు. విశ్వశాంతి రావాలని, షిరిడి సాయి దత్తక్షేత్రము దినదినాభివృద్ధి చెందాలని, ప్రతి ఒక్కరి మనసులో మంచి భావాలు పెరగాలని, అందరూ కూడా ఆరోగ్యము, ఐశ్వర్యము, ఆనందము అన్ని విధాలా చక్కగా ఉండి వాళ్ళ సంతానము మంచి నడవడికతో ఉండి ప్రపంచ ప్రఖ్యాతి అయ్యి ఈ దేశాన్ని ముందుకు నడపాలని కోరుతూ దీపావళి రోజున లక్ష్మీ అమ్మవారు సదా ప్రతి ఒక్కరింట్లో గలగలా తిరుగుతూ ఇంటిని సమృద్ధిగా పెంచుతూ ఎవరికి చింతలు చీకులు లేకుండా సంతోషంగా ఉంచాలని కోరుతూ సద్గురు సాయినాథుడిని, పరమేశ్వరుని, స్ఫటికలింగేశ్వరుని కోరుతూ ఇక్కడున్న సకల దేవీ దేవతలందరి ఆశీర్వాదాలు అందరికీ ఉండాలని కోరుతూ జై బోలో సమర్ సద్గురు సాయినాథ్ మహారాజ్ కే.